హాయ్ అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం సింపుల్గా ఇంట్లోనే బఠానీ చాట్ అండ్ పానీపూరి చేసుకొని ఎలా తినొచ్చో చూసేద్దాం. మంచి మంచి వింటర్ సీజన్లో పర్ఫెక్ట్ రెసిపీ. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, మీ ఫ్యామిలీ మెంబర్స్కి నచ్చిందా లేదా అనేది నాతో చెప్పడం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి రెసిపీ చూసేద్దాం.
అదిరిపోయింది.
అది మనతో మామూలుగా ఉండదు. ముందుగా బఠానీ చాట్ కోసం బఠానీ అయితే సోక్ చేసుకోవాలి కదా. నేను ఇక్కడ నా దగ్గర ఉన్నాయి కాబట్టి హాఫ్ వైట్ బఠానీ, హాఫ్ గ్రీన్ పీ అయితే తీసుకున్నాను. ఇది మార్నింగే సోక్ చేసి పెట్టేసుకోవాలి, ఈవినింగ్కి రెడీ అయిపోతాయి. ఇప్పుడు వింటర్ కదా, మీకు త్వరగా సోక్ అవ్వట్లేదు అనిపిస్తే మీరు కొంచెం హాట్ వాటర్ పోసి అందులో కొంచెం బేకింగ్ సోడా వేసారంటే మీకు టైంకి సోక్ అయిపోతాయి. నేను అదేం వేయలేదు, హాట్ వాటర్తోనే సోక్ అయిపోయాలండి. మార్నింగ్ కొంచెం ఎర్లీగా నానబెట్టేశాను. ఆ టిప్ అయితే యూస్ చేసుకోండి అవసరమైతే. ఇంక ఇదైతే ఈవినింగ్ చాట్ తినే టైం అయిపోయింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా నానబెట్టిన బఠానీని అంతా ప్రెషర్ కుక్కర్లోకి తీసుకొని సరిపడా వాటర్ అయితే పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ప్రెషర్ కుక్కర్ లిడ్ అయితే క్లోజ్ చేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ ఇచ్చేయండి. త్రీ ఫోర్ విజిల్స్ తర్వాత ఇలా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి మన గ్రీన్ పీస్ అయితే. సో మీకు మీ కుక్కర్ విజిల్స్ని బట్టి ఫోర్లో ఉడకదనుకుంటే ఫైవ్ సిక్స్ అలా ఇవ్వడం, కొంతమంది లాంగ్ విజిల్స్ ఇస్తే టూ విజిల్స్కే ఉడికిపోద్ది. అది మీరు చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడైతే చాట్ ప్రిపరేషన్ కోసం నేనైతే ఒక ప్యాన్ తీసుకున్నాను. అందులో సరిపడా ఆయిల్ తీసుకొని ఒక్కటే గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. మా పాప తినదు కాబట్టి తీసేయడం కోసం నేను అలా స్లిట్ చేసేసాను. మీరు చక్కగా సన్నగా కట్ చేసి వేసుకోండి, అవి పంట కింద తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే సన్నగా తరిగిన ఆనియన్స్ వేసేసి బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆనియన్ కొంచెం ఎక్కువ కట్ చేసుకోండి, మళ్ళీ పానీపూరిలో కూడా తోడ ప్యాజ్ డాలో భయ్యా అంటే వేసుకోవాలి కదా, అందుకని. అండ్ ఇక్కడైతే ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి ఆనియన్స్ని. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయినాయి అనుకున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటో ఒకటి వేసుకుంటున్నాను నేను. టొమాటో బాగా మగ్గనివ్వాలి. మగ్గడం కోసం నేనైతే లిడ్ క్లోజ్ చేసి టొమాటో మగ్గించాను. ఈ టైంలో మీకు తినడం ఇష్టమైతే మ్యాష్డ్ పొటాటోస్ కూడా వేసుకోవచ్చు బాయిల్ చేసి. నేనైతే పొటాటోస్ వేయట్లేదు, మా వాళ్ళు అంత ఇష్టంగా తినరు. బఠానీయే కొంచెం ఎక్కువ వేసుకొని చేసేసుకుంటాం. సో అలా మిక్స్ చేసిన తర్వాత ఇక్కడ కొంచెం ధనియా పౌడర్, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి ఈ మిక్స్నంతా. ఇప్పుడు ఆల్మోస్ట్ అంతా కుక్ అయిపోయినట్టే, ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుంది.
ఈ టైంలో మీరు ముందుగా బాయిల్ చేసుకున్న బఠానీని కొంచెం ఒక సపరేట్గా ఒక చిన్న బౌల్లోకి తీసి పెట్టుకోండి. మిగతా దాన్ని అంతా చక్కగా మెత్తగా మ్యాష్ చేసేయండి. ఈ కొంచెం సపరేట్గా తీసింది ఏంటంటే మళ్ళీ అప్పుడు యాడ్ చేసుకుంటే చక్కగా మీకు అక్కడక్కడ బఠానీ తగులుతూ ఉంటుంది, మొత్తం ఇలా మ్యాష్ చేసేయకుండా. సో అది ఇప్పుడు ఇది రెడీ చేసేసుకున్నాం కదా, మన మిక్స్ కూడా రెడీ అయిపోయింది, మసాలా మిక్స్. ఇప్పుడు అందులోకి ఈ బఠానీ మ్యాష్ చేసి రెడీ చేసుకున్నాం కదా, అది యాడ్ చేసేసుకొని, ఇది బాగా గట్టిగా ఉంది కాబట్టి, ఎందుకంటే నేను ప్రెషర్ కుక్కర్లోకి సరిపడా వాటర్ పోసాను కాబట్టి మ్యాష్ చేసాక గట్టిగా ఉన్నాయి. ఇప్పుడు దానిలో సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకొని మీకు చాట్ ఎలా తినడం ఇష్టం అనే దాన్ని బట్టి ఇక్కడ వాటర్ లెవెల్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం ఎక్కువే పెట్టుకోండి, ఎందుకంటే మీరు కొంచెం చల్లారే కొద్దీ ఇది బాగా దగ్గరకు అయిపోయి గట్టిగా అయిపోతుంది. వేడివేడిగా తినేలా ఉంటే ఓకే, వేడిగానే తినాలి కూడా. సో నాకైతే ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్ మా ఇంట్లో వాళ్ళు తినేదానికి, అందుకని ఇలా అయితే చేస్తాను. మిక్స్ చేసి ఆ వాటర్ మనం మామూలుగా వాటర్ వేసాం కదా, అవి కూడా మంచిగా ఒక బాయిల్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకున్న బఠానీ అయితే వేసుకొని అది కూడా మిక్స్ చేసేసుకొని ఇక్కడైతే ఫైనల్గా ఇదే మ్యాజిక్ అండ్ టేస్ట్ తెచ్చే ఇంగ్రీడియంట్ చాట్ మసాలా. చాట్లో చాట్ మసాలా లేకుండా ఎలా చెప్పండి, చాట్ మసాలా యాడ్ చేసి చక్కగా ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకుంటే యమ్మీ యమ్మీ వేడి వేడిగా చాట్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఏం చేయాలి, పానీ రెడీ చేసుకుందాం. పానీపూరి కోసం నేనైతే ఇన్స్టెంట్ మిక్స్తోనే చేస్తున్నాను. ఈ మిక్స్ జస్ట్ మీరు ఒక టూ స్పూన్స్ తీసుకొని హాఫ్ లీటర్ కన్నా కొంచెం ఎక్కువ వాటర్ వేసేసుకున్నారంటే చక్కగా సరిపోతుంది. ఆల్రెడీ ఈ ప్రీమిక్స్లో అన్నీ ఉంటాయి, మనం ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీన్ని మనం కొత్తిమీర పుదీనా పేస్ట్ ఇంట్లో రెడీ చేసుకొని కూడా చేసుకోవచ్చు. బట్ ఈరోజు నాకు టైం లేదు, అందుకే ఇలా సింపుల్గా చేసేస్తున్నాను. అది కూడా ఎప్పుడన్నా షేర్ చేస్తానులేండి. మీకు ఆ రెసిపీ కావాలి అనుకుంటే నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ పానీ రెడీ. ఇంకా పానీపూరి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా చాలా సింపుల్, బయట ఇన్స్టెంట్గా దొరుకుతాయి. వాటిని జస్ట్ మనం ఆయిల్లో వేసి పాపడి ఫ్రై చేసినట్టు ఫ్రై చేసుకోవడమే. ఇంకా మీకు నా వీడియోస్ అండ్ నా రెసిపీస్ ఎలా అనిపిస్తున్నాయి, మీకు కనుక నా వీడియోస్ రెసిపీస్ నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు అలా షేర్ చేస్తే మన వీడియోకి రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే నాకు మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి బోల్డ్ అంత మోటివేషన్ అయితే వచ్చేస్తుంది. అండ్ మీ లైక్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్, సో ప్లీజ్ లైక్ చేయండి. ఇలా అయితే చూసారా చక్కగా రెడీ అయిపోయినాయి, పూరీ ఫ్రై అయిపోయి అలా బ్యాచెస్గా వేసుకుంటూ నేనైతే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఫ్రై చేసేసుకొని రెడీ చేసేసుకుంటే ఈ చల్ల చల్లటి వెదర్లో వేడివేడిగా తింటే ఎంత బాగుందో ఫైనల్గా మీరే చూస్తారు. ఇంకా మీరు ఇంట్లో పానీపూరి చేస్తారా, ఆ ట్వంటీ రూపీస్ ఇచ్చి బయటకు వెళ్ళి తినేద్దాంలా అని అనుకుంటారా అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
నేనైతే నాకు బయట హైజీన్గా చేయరని బోల్డంత ఫీలింగ్, అందుకే నేను ఇంట్లోనే చేసుకుంటాను. ఇక్కడైతే ఫ్రై చేయడం కూడా అయిపోయింది. నేను సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చాట్లో నేను ఆనియన్ మాత్రమే వేసాను. మీకు ఇంట్రెస్ట్ ఉంది మేము తింటాం అనుకుంటే బీట్రూట్, క్యారెట్ కూడా చక్కగా గ్రేట్ చేసుకొని పైనుంచి చేసుకొని కొంచెం సేవ్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇవాళ సేవ్ లేదు, అందుకే ఒక పానీపూరిని బ్రేక్ చేసేసి దాని మీద అయితే వేసేసాను. అండ్ ఇక్కడ పానీ, ఆనియన్స్ లేకపోతే ఎలా, ఆనియన్స్ పానీపూరితో మేమైతే మా ఈవినింగ్ని ఎంజాయ్ చేసాం. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడు చూసేయచ్చు. సో ఇది ఇక్కడైతే నేను నా ఫస్ట్ పానీపూరి అయితే టేస్ట్ చేయబోతున్నాను. చక్కగా ఇలా చేసేసుకొని అందులో కొంతమందికి ఇలా వేడి వేడిగా ఉండే బఠానీ చాట్తో తినడం అస్సలు ఇష్టం ఉండదు. బట్ మాకు అలా కాదు, మాకు వేడి వేడిగా లోపలికి వెళ్తూ ఉండాలి. కొంతమంది ఓన్లీ మ్యాష్డ్ పొటాటోని పెట్టుకొని ఓన్లీ పానీతో తినేస్తారు కదా, అలా కాదు, మనకు వేడి వేడిగా బఠానీ చాట్తో తింటే అబ్బా అనిపిస్తుంది అది. సో చెప్పాగా తోడా ప్యాజ్ డాలో భయ్యా అంటే ప్యాజ్ వేసుకొని చక్కగా తినేయడమే.
పేలిపోద్దంట.
అద్దరిపోయింది, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో చెప్పడం మర్చిపోవద్దు.
Let's enjoy.
So ఇది నేనైతే ఇంట్లోనే సింపుల్గా ఇలా పానీపూరి బఠానీ చాట్ అయితే చేస్తాను. మీరు ఎలా చేస్తారు, మీ రెసిపీ వేరే విధంగా ఉంటే కనుక డెఫినెట్గా నాతో షేర్ చేయండి. నేను అలా కూడా ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో మీతో అయితే చెప్పేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.